కాలేజీలో చదువుకున్నామా, పాస్ అయ్యామా, స్థిరపడిపోయామా అంతే. మళ్లీ కాలేజీ వైపు చూసేవారు తక్కువే. తమను తీర్చిదిద్దిన ఆ కళాశాలను గుర్తుపెట్టుకుని ఆ విద్యాసంస్థ అభివృద్ధికి సాయపడేవారు చాలా అరుదు. చదువుకొని బాగా స్థిరపడి సంపాదిస్తున్న వారు ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఎంత రిటర్న్స్ వస్తాయని గిరిగీసుకుని తమ వరకే ఆలోచిస్తారు. కానీ గుంటూరు మెడికల్ కాలేజ్ పూర్వ విద్యార్థులు ఇలా కాదు. తమను ఈ స్థాయిలో నిలబెట్టిన ఆ కళాశాల బాగోగుల బాధ్యత తీసుకున్నారు. ఎవరో చెప్పారని కాదు, తమకు తాముగా ముందుకొచ్చారు. చిన్నపాటి సాయంతో మొదలై ఇప్పుడు ఏకంగా కోట్ల రూపాయల ఖర్చుతో గుంటూరు మెడికల్ కళాశాల రూపురేఖలే మార్చేస్తున్నారు. వైద్య విద్యాలయంతో పాటు అనుబంధంగా పేదల కోసం నడిచే ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తున్నారు ఈ పూర్వ విద్యార్థులు. ఈ హాస్పిటల్లో ఆధునిక వసతులు కల్పించడంపై దృష్టి సారించారు. వీటితో పాటు శాశ్వత నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించుకున్నారు. దాదాపు నలభై ఐదేళ్లుగా ఇదే సంకల్పంతో పనిచేస్తున్నారు. ఒక్కొక్కరుగా కలిసి ఓ పెద్ద వ్యవస్థనే సృష్టించారు. ఈ వ్యవస్థకే జింకానా అనే పేరు పెట్టారు. అంటే Guntur medical college alumni of North America. అమెరికాలో స్థిరపడిన గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం ఇది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అతి కొద్ది మందితో మొదలైన ఈ నాన్ ప్రాఫిటబుల్ సంస్థలో ఇప్పుడు రెండు వేల మందికి పైగా సభ్యులున్నారు.
జిమ్ఖానా మెయిన్గా it is the Guntur Medical College Association of North America. మెయిన్గా ఇన్వాల్వ్ అయినటువంటి Americans. Almost ninety percent of the people are from America. Rest of the ten percent of the people from all over the country and all over the world అండి. యూఎస్లో, యూకేలో వాళ్ళు, కెనడాలో వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. Not only that, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి లోకల్స్ కూడా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయ్యారు. వెదర్ ఇన్ కంట్రిబ్యూషన్ కానివ్వండి, లేదా సపోర్టింగ్ the system కానివ్వండి, ఈ ఈ ప్రా ప్రాసెస్లో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారండి. ఈ ఆరు వందల పడకల ఆసుపత్రి ఇక్కడికి రావటం అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది, ఎంతో సంతోషంగా ఉంది. గూ గూస్ బంప్స్ వస్తున్నాయండి బిల్డింగ్ చూసినప్పటికీ.
విరాళాలు అందించడంతో పాటు ఆధునిక వసతులు కల్పిస్తూ శాశ్వత భవనాలు నిర్మిస్తున్నారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపేందుకు తమ వంతు సాయం చేస్తూ ఇప్పటి వరకు నూట యాభై కోట్లకు పైగా ఖర్చు చేశారు. నలభై ఐదేళ్ల క్రితం గుంటూరు ప్రభుత్వ వైద్య కళాశాలకు ఓ జిరాక్స్ యంత్రాన్ని అందించారు. జింకానా సభ్యులు తాము చదువుకున్న కళాశాలకు అందించిన తొలి సాయం ఇది. అక్కడితో మొదలై క్రమంగా భారీ సహకారం అందించేలా చొరవ చూపిస్తున్నారు. కళాశాలలో సభలు, సమావేశాల నిర్వహణకు సరైన భవనం లేదని గమనించి ఐదు కోట్ల రూపాయలతో రెండు వేల ఐదులో ఎన్నో హంగులతో ఆడిటోరియం నిర్మించారు.
We are very proud. We have a lot of people came from U S for this inauguration of uh, Kanuri, Doctor Kanuri Gymkhana Maternal Child Health Center, and we hope that this medical maternal child health center will help the staff, postgraduates and patients of the community. Very, very proud of it. We went through a lot, but this is, we are really happy to see that our dreams comes true. Students కోసం కాలేజ్ ఎలా చేసాము, అందులో జిమ్కా జిమ్ఖానా నుంచి మేము వాళ్ళందరికీ అవార్డ్స్ ఇవ్వటం, ఈ జ- గుంటూరు మెడికల్ కాలేజ్ నుంచి వచ్చిన ఆ, బా పద్మశ్రీ అవార్డీస్ అందరినీ ఆనర్ చేయడం వల్ల we want give a motivation to the students. We really achieved that.
Guntur ప్రభుత్వ సమగ్ర వైద్యశాల GGH లో పేదల అవసరాలను దృష్టిలో ఉంచుకుని రెండు వేల పద్నాలుగులో Podila Prasad Gymkhana super speciality and trauma centre ఏర్పాటు చేశారు. సుమారు ముప్పై ఐదు కోట్ల అంచనా వ్యయంతో ఈ నిర్మాణం సంకల్పించగా ఇందులో ఐదు కోట్లు పొదిల ప్రసాద్ విరాళంగా అందించారు. ప్రస్తుతం ఈ భవనం GGH వైద్య సేవల్లో అత్యంత కీలకంగా మారింది. తమను వైద్యులుగా సమాజంలో ఉన్నత స్థానంలో నిలిపిన కళాశాల బోధనాస్పత్రి రుణం తీర్చుకునే అవకాశం రావడం తమ అదృష్టమని ఈ ప్రవాస వైద్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ ఫ్లోరు మా మామగారికి పేరు నేమ్ చేశారు, డాక్టర్ నూతక్కి వెంకటేశ్వరరావు గారు. ఆయన సర్జన్గా ఇక్కడ కాకినాడలో కూడా పనిచేశారు. జిమ్ఖానా ఫౌండర్ ప్రెసిడెంట్ ఆయన. మొదలుపెట్టినప్పటి నుంచి కూడా కోఆర్డినేటర్గా ఉండి వాళ్ళ స్టూడెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేసి ఇక్కడ ఫండ్స్ రావడానికి ఒక్క రూపాయి కూడా వేస్ట్ అవ్వకుండా మొట్టమొదట జిమ్ఖానా ఆడిటోరియం దగ్గర నుంచి ఈ ఎక్విప్మెంట్, పొదిల ప్రసాద్ గారి బిల్డింగ్, ఇలాంటి కార్యక్రమాలకంతా కూడా ఆయన ఒకప్పుడు కారణం. ఇదంతా మోటివేషన్ కారణం ఈటీవీ కథనం చూశాను నేను. ఒక బెడ్ మీద ఇద్దరు బాలింతలు ఉండటం అనేది ఈటీవీ కథనం చూశాను. నేను నా భార్య కలిసి త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఇచ్చాము ఈ ఫ్లోర్కి.
కోవిడ్ కల్లోలంతో యావత్ ప్రపంచం ఇబ్బంది పడ్డ సమయంలో GGH కు అవసరమైన కోట్లాది రూపాయల విలువైన పరికరాలు, యంత్రాలు సమకూర్చడంలో జింకానా పాత్ర వెలకట్టలేనిది. ఈ క్రమంలోనే మరో కీలకడుగు వేశారు పూర్వ విద్యార్థులు. గుంటూరు GGH లో మాతా శిశు సంరక్షణ సేవల్లో పలు సవాళ్లు ఎదురవుతున్నాయి. ఇక్కడ సరైన భవన సదుపాయం లేకపోగా ఒకే పడకపై ఇద్దరు తల్లులు వారి పిల్లలను పడుకోబెట్టాల్సిన దుస్థితి. స్వయంగా చూసి చలించిపోయిన జింకానా సభ్యులు తల్లి బిడ్డలకు అండగా నిలవాలని సంకల్పించారు. అలా రెండు వేల పద్నాలుగులో అడుగులు పడ్డాయి. అనేక సంప్రదింపుల తర్వాత చివరకు వంద కోట్ల అంచనా వ్యయంతో సెల్లార్ జీ ప్లస్ ఫైవ్ అంతస్తుల్లో ఐదు వందల తొంభై ఏడు పడకలు, అధునాతన సౌకర్యాలతో కానూరి జింకానా మాతా శిశు సంరక్షణ భవన నిర్మాణం చేపట్టారు.
నైన్టీన్ ఎయిటీ వన్లో మెడికల్ కాలేజీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి అవకాశాలు లేక అమెరికా వెళ్ళాను. ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్స్ లేక ఫస్ట్ జిరాక్స్ మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్లో పొదిల ప్రసాద్ ప్రాజెక్టు మిలీనియం బ్లాక్ అని తీసుకొచ్చాము. దాంట్లో నేను ఇన్వాల్వ్ అయ్యి we raised funds with government funds, we completed the project in two thousand fourteen. ఆ తర్వాత మా జిమ్ఖానా సభ్యులు హాస్పిటల్ విజిట్ చేసినప్పుడు మాతా శిశు వాళ్ళది కష్టాలు చూశారండి. ఒక బెడ్ మీద ఇద్దరు మదర్స్, ఇద్దరు చిల్డ్రన్ చూసి ఇది చలించిపోయి ఏదైనా చేయాలని ఇది ఎంసీహెచ్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇనాగ్రేషన్ అవుతుంది with hundred crores plus government twenty seven twenty eight crores ఎక్విప్మెంట్కి ఇచ్చారు.
ఈ మాతా శిశు సంరక్షణ భవన నిర్మాణానికి డాక్టర్ గవిని ఉమాదేవి ఒక్కరే తన భర్త డాక్టర్ కానూరి రామచంద్రరావు పేరిట ఇరవై రెండు కోట్ల విరాళం ప్రకటించారు. ప్రభుత్వం తమ వంతుగా ఇరవై ఏడు కోట్ల విలువైన పరికరాలు అందించేందుకు ముందుకొచ్చింది. ఇతర ఖర్చులు కలిపి నూట ముప్పై రెండు కోట్ల రూపాయలతో ఈ భారీ భవనం నిర్మించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగేలా చొరవ తీసుకోవడం మరో విశేషం.
ఇదేంటే పూర్వ విద్యార్థులు గుంటూరు మెడికల్ కాలేజ్ చదివిన వాళ్ళలో చాలామంది ఆ రోజుల్లో ఎక్కువ మంది అమెరికా వెళ్ళిన వాళ్ళలో ఉన్నారు. వాళ్ళందరూ కలిపి ఫామ్ చేసిన అసోసియేషన్. ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎంతో స్థాయి ఎదిగి మొదటి నుంచి వెళ్ళిన వారు ఇప్పటి వరకు కూడా వాళ్ళు చాలామంది అకాడమిక్ కానీ ప్రైవేట్ ప్రాక్టీస్లో కానీ చాలా వెల్ ఎస్టాబ్లిష్డ్. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా స్ట్రాంగ్ గ్రూప్ ఇది. మరి ఇక్కడి నుంచి వచ్చాము, మనం ఏమన్నా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా దాదాపు నూట యాభై కోట్లకు పైగా ఇప్పుడు డొనేషన్స్ కలెక్ట్ చేసి, కొంతమంది వాళ్ళకి ఇరవై కోట్లు, పాతిక కోట్లు, ముప్పై ఐదు కోట్లు, పొదిలి ప్రసాద్ ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నో ఇచ్చి మరి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ బ్లాక్ కానీ maternity and child welfare building కానీ ఇలా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఎన్నో వాటికి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కావాల్సిన ప్రోగ్రామ్స్ అన్నిటికి కూడా. I don't think ప్రపంచంలో ఏ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ కూడా ఇంత వెనక్కి ఇచ్చి ఉండరు. ఇక్కడ గుంటూరు మెడికల్ కాలేజీలో చేస్తాను కదా, వీళ్ళని చూసి ఎన్నో మెడికల్ కాలేజీ స్టూడెంట్లు కూడా చేస్తున్నారు. అంతా కూడా వీళ్ళకే క్రెడిట్ చెందుతుంది.
కానూరి జింకానా మాతా శిశు సంరక్షణ భవన ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని మూడు రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాల నిర్వహణకు ముందుకొచ్చారు. ఇలా ఎన్నో విధాలుగా గుంటూరు మెడికల్ కాలేజ్తో పాటు GGH అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇక్కడ అడుగడుగునా జింకానా దాతృత్వం కనిపిస్తూనే ఉంటుంది. అనేక మంది దాతలు GGH తమ వంతు భాగస్వామ్యం వహిస్తున్నప్పటికీ జింకానా పాత్ర మాత్రం అద్వితీయమనే చెప్పాలి. వీరికి సహాయంగా స్థానిక జీఎంసీ పూర్వ విద్యార్థులు అన్ని విధాలా అండగా నిలవడం వల్ల నిరాటంకంగా అభివృద్ధి జరుగుతోంది. రెండు వేల మంది సభ్యులు ఒకే మాటపై ఉంటూ తాము చదివిన కళాశాలకు అనుబంధ పేదల ప్రభుత్వాసుపత్రికి నలభై ఐదేళ్లలో కోట్ల రూపాయలు వెచ్చించడం సాధారణ విషయం కాదు. అసలు ఇంత ఖర్చు చేసి అధునాతన సౌకర్యాలు కల్పించడం మరెవరికీ సాధ్యపడకపోవచ్చు అన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. కేవలం వసతులే కాకుండా వైద్య విద్యార్థులకు అవసరమైన మేధో పరిజ్ఞానం, శిక్షణ తరగతులు అందించడంలోనూ మేము సైతమంటూ సహకరిస్తుండడం అభినందనీయం.